హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం పోలీస్ స్టేషన్లో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాజీపేట ఏసీపీ పి ప్రశాంత్ రెడ్డి హాజరై మాట్లాడుతూ వరుసగా దొంగతనాలకు పాల్పడుతూ జల్సాలు చేస్తున్న ముఠాను హసన్పర్తి పోలీసులు పట్టుకున్నారని అన్నారు. ఈ సమావేశంలో హసన్పర్తి సిఐ చేరాల ఎస్ఐలు దేవేందర్, రవికుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం విజువల్ మనకు ఎలక్ట్రానిక్ కొంచెం విజువల్స్ కావాలి సార్.
రండి, ఇక్కడ తీసుకోండి.
ఒక ఫోటో తీసుకుందాం. ఓకేనా అన్న?
హసన్పర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక రెండు మంచి క్యాచెస్ లభించాయి. I mean property offences సంబంధించిన ఒక మంచి రిజల్ట్స్ రెండు విడివిడిగా వేరువేరు సందర్భాల్లో జరిగాయి. అందులో మొదటగా హసన్పర్తి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారిని విధులు నిర్వర్తిస్తున్న గోవర్ధన్ మరియు తను తన యొక్క బృందం ఎప్పటిలాగానే విలేజ్ విజిట్స్ తర్వాత ప్రతి చోట ఎఫెక్టివ్ పోలీసింగ్ ఉండాలని చెప్పేసి విజిబుల్ పోలీసింగ్ చేస్తూ అనుమానాస్పద వ్యక్తుల్ని, అనుమానాస్పద వాహనాల్ని తనిఖీ చేస్తూ వ్యక్తుల్ని కూడా అనుమానం వచ్చిన వాళ్ళని తనిఖీ చేసే సందర్భంలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో సీతంపేట విలేజ్ వైపు, హసన్పర్తి సీతంపేట విలేజ్ వైపు వెళ్తున్న క్రమంలో అక్కడ ఒక ఓల్డ్ రైస్ మిల్ ఉంటుంది, అబాండెంట్, ఇప్పుడు వర్కింగ్లో లేదు. ఆ ఓల్డ్ రైస్ మిల్ దగ్గర ఒక ముగ్గురు అనుమానాస్పద స్థితిలో పోలీస్ వారిని చూసేసి పారిపోతున్నట్టుగా కనిపించేసరికి గోవర్ధన్ అండ్ his team వెంటనే అనుమానంతో వాళ్ళను చేజ్ చేసి పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర ఒక మోటార్ సైకిల్ ఉంది. ఆ మోటార్ సైకిల్ పట్టుకుని ముందు మోటార్ సైకిల్ చెక్ చేస్తున్న క్రమంలో ఒక వ్యక్తి తన దగ్గర ఉన్న ఒక చిన్న ప్యాకెట్ను, శాషియాను పడేసినాడు. పడేసిన ఏం చూసేసరికి అది కాస్త గంజాయి. వెంటనే వారిని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళు ఏదైతే వెహికల్ మీద పోతున్నారో ఆ వెహికల్ కూడా యాక్చువల్గా అది that was a stolen vehicle. అది కాకతీయ యూనివర్సిటీ పరిధిలో దొంగతనం జరిగింది ఆ మోటార్ సైకిల్. ఆ దొంగతనమైన మోటార్ సైకిల్ తీసుకొని ఈ ముగ్గురు వ్యక్తులు ఆడ తిరుగుతుంటే మన వాళ్ళు పట్టుకున్నారు, పోలీసు పట్టుకున్నారు. వాళ్ళను విచారిస్తే వాళ్ళు ముగ్గురు, వాళ్ళ ముగ్గురి పేర్లు ఒకరు సాయి, మన సాయి
సాయి చంద్, కలుగుల సాయి.
కలుగుల సాయి చంద్, తర్వాత రాకేష్, తర్వాత సాయి తేజ. వీరు ముగ్గురు పట్టుబడ్డరు గోవర్ధన్ అండ్ his టీమ్కి. ఈ పట్టుబడ్డ వాళ్ళను విచారిస్తే వీరు మన హసన్పర్తి పరిధిలో అనంత్ సాగర్ దగ్గర ఒక కిరాణం షాప్లో, తర్వాత హసన్పర్తి పిఎస్ లిమిట్స్లో ఒక వైన్ షాప్లో, స్టేషన్ ఘన్పూర్ పిఎస్ లిమిట్స్లో ఒక వైన్ షాప్లో, కాజీపేటలో కిరాణం షాప్లో వాడి సిగరెట్లు ఎత్తుకెళ్లారు. తర్వాత KUC Kakatiya university police station పరిధిలో ఒక మోటార్ సైకిల్ని ఎత్తుకెళ్లారు. అలాగే ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక వైన్ షాప్ పైన రూఫ్ రేకులు పగలగొట్టి లోపలికి వెళ్ళి అక్కడ కూడా నగదు ఎత్తుకపోయారు. వీరు గత కొంతకాలంగా దొంగతనాలు చేస్తున్నారు. వీరిని విచారిస్తే తెలిసింది ఏంటంటే ఈ ముగ్గురు గతంలో కాజీపేటలో గతంలో 2021లో ఒక గంపల సాయి తేజ ఒక అఫెన్స్లో, ప్రాపర్టీ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అట్లాగే రెడ్ల రాకేష్ అనేటోడు మడికొండ పిఎస్ లిమిట్స్లో తను ఒక 2024లో ఒక దొంగతనం కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు. తర్వాత సాయి చంద్ అనేటోడు ఇందులో ముఖ్య వ్యక్తి. అతను ప్రీవియస్లీ 5 కేసులలో ప్రాపర్టీ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అది యూనివర్సిటీ.